నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం తులా రాశి వారి కోసం ఒక మంచి వీడియో అయితే చేసుకోబోతున్నాం. థంబ్‌నెయిల్‌లో చెప్పినట్టుగానే మనల్ని ఒకరు రహస్యంగా ఇష్టపడుతుంటారు. కానీ కొన్ని కారణాల వల్ల అది మనకి చెప్పలేకపోవచ్చు. కొన్ని బాధ్యతల వల్ల మనకి చెప్పలేకపోవచ్చు. కానీ తులా రాశి వాళ్ళని వదులుకున్నవారు, తులా రాశి వాళ్ళని దూరం చేసుకున్నవారు మాత్రం జీవితాంతం కూడా బాధపడతారనేది విషయం మాత్రం హండ్రెడ్‌కి హండ్రెడ్ పర్సెంట్ అది నిజమేనండి. ఎందుకంటే వీళ్ళలో ఉన్నటువంటి నిజాయితీ అవ్వచ్చు, ప్రేమ అవ్వచ్చు, ఆప్యాయత అవ్వచ్చు. మనం మనల్ని ప్రేమించే వారి మీద చూపించేటువంటి అపారమైనటువంటి భక్తి ప్రేమ అవ్వచ్చు. ఇది ఏదైనప్పటికీ కూడా అది వాళ్ళు కోల్పోయారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇది సర్వసాధారణం కాదండి. సుమారుగా యాభై, అరవై సంవత్సరాలతో ముడిపడి ఉన్నటువంటి జీవితం. కొంతమందికి ప్రేమ సక్సెస్ అవుతుంది. కొంతమందికి ప్రేమ ద్వారం దాకా వచ్చి ఆగిపోతుంది. కొన్ని ప్రేమలు మనసులోనే ఆగిపోతుంటాయి. అవి బయటికి రావు. కానీ నేను చెబుతున్నది నిజంగా తులా రాశిలో జన్మించినటువంటి వారు ఇటు స్త్రీలు అవ్వచ్చు, పురుషులు అవ్వచ్చు. వాళ్ళకి వివాహం అయితే మాత్రం స్త్రీలకైతే అమ్మ, నాన్న తర్వాత అంత గొప్పగా ప్రేమించినటువంటి వ్యక్తి దొరకడం వాళ్ళకొక అదృష్టం అనే చెప్తానండి. అలాగే వారు కూడా భా భర్తని అంతే ప్రేమగా, అంతే ఇష్టంగా ఎంత ఇష్టపడతారంటే నిజంగా ఒక తల్లిదండ్రుల్ని కూడా చూసుకోలేనంతగా మించిగా భర్త చూసుకోవడం మనకి తులారాశిలోనే కనిపిస్తది. అలాగే ఇటు భర్తగా కూడా నేను చెప్తున్నాను, పురుషులకి కూడా వాళ్ళ జీవితంలోనే ఎంతోమంది వచ్చారో, ఎళ్ళిపోయారో, లేదంటే వాళ్ళు ఇతరులను ప్రేమించారో, లేదంటే వీళ్ళు ఇంకోళ్ళని ప్రేమించారో, ఇవన్నీ పక్కన పెడితే ఒక్కసారి భార్య అని మన జీవితంలోకొచ్చిన తర్వాత తను భార్యని తప్ప ఇంకెవ్వరిని కూడా ఇష్టపడలేడండి. అంత ప్రేమ, అంత ఆప్యాయత భార్య మీద చూపించడం. నిజంగా వెంకటేశ్వర స్వామి ఇరువురిని కూడా ఒకరి కోసం ఒకరిని జన్మించాడా? ఒకరి కోసం ఒకరిని బంధాన్ని కలిపాడా? బంధాన్ని కలపడం కోసమే ఇంత దూరాల్లో ఉన్నటువంటి రెండు ప్రేమలను దగ్గర చేసాడా? అన్నట్టుగా వీళ్ళ జీవితం అనేది ఎంత చక్కగా సాగుతుందండి. చిన్న చిన్న గొడవలంటారా, డిస్టర్బెన్స్ అంటారా, లేదంటే చిన్న చిన్న పొరపచ్చాలంటారా, ఇవన్నీ కూడా టీ కప్పుల తుఫాన్ లాంటివండి. ఇవి మన జీవితంలోని అలా వస్తుంటాయి, పోతుంటాయి. కానీ ప్రేమ మీద వచ్చేటువంటి గొడవలవ్వచ్చు. అయ్యో! తనకి ఏమైపోతుందో, నేను చెప్పిన మాట వినటం లేదు అనేటువంటి కోపంతో వచ్చేటువంటి చిన్న చిన్న గొడవలవ్వచ్చు, అపార్థాలవ్వచ్చు. ఇవి ఏవైనా కానీ ఇవి ఏవి కూడా వీళ్ళ భార్యాభర్తల యొక్క జీవితాన్ని ఏమార్చలేవు. ఇసుకంత ప్రేమని కూడా తగ్గించలేదు. అంత ప్రేమ, అంత ఆప్యాయత. అలాగే వీళ్ళ కుటుంబం కూడా చాలా చక్కగా ఉంటుందండి. పిల్లలు మాట వినేటువంటి పిల్లలు చక్కగా చదువుకుంటారు. మంచి ఉద్యోగాలు చేసుకుంటారు. అలాగే మ్యారేజ్ అయిన తర్వాత పిల్ల పాపలతో సుఖంగా ఉండడం.
అలాగే వీళ్ళ జీవితంలో తల్లిదండ్రులను చాలా బాగా చూసుకోవడం, అలాగే ఏ కష్టము రాకుండా భర్త భార్యని, భార్యని భర్త చూసుకోవడం. అలాగే వీళ్ళకి ఎన్నో కష్టాలొస్తాయండి. వీళ్ళ మధ్య మధ్యలో వీళ్ళ జీవితంలో ఎన్నో ఇబ్బందులొస్తాయి, ఎన్నో కష్టాలొస్తాయి, ఎన్నో మాటలు పడతారు, ఎన్నో ఆర్థిక పరంగా ఇబ్బందులు పడతారు, రుణ బాధలు పడతారు. అయినప్పటికీ కూడా ఇవన్నీ కూడా మనం తీర్చుకోగలం. మనం ఇవన్నీ కూడా పక్కకు తప్పించుకోగలం. మన జీవితంలో ఎన్నో అంటే సుమారుగా యాభై, అరవై సంవత్సరాల జీవితాల్లోనండి ఈళ్ళ కలిసి ఉన్న తర్వాత చెప్తున్నాను. ఒక లైఫ్ టైమ్ అని చెప్పటం లేదు. పెళ్ళైన యాభై, అరవై సంవత్సరాలైనప్పటికీ కూడా వీళ్ళ జీవితంలో ఉన్నంత ప్రేమ ముందుగా ప్రే పెళ్ళినప్పుడు ఎంతుందో ప్రేమ యాభై సంవత్సరాల తర్వాత కూడా, పెళ్ళైన యాభై సంవత్సరాల తర్వాత కూడా అంతే ప్రేమగా ఉంటారు. అంతే ఆప్యాయతగా ఉంటారు. అది తులారాశి వాళ్ళలో ఉన్నటువంటి ఒక గొప్పతనం. మరి మన జీవితంలోని మనల్ని వదులుకున్న వారు బాధపడతారు. అయ్యో! ఇలాంటి మనిషిని మేము వదులుకున్నామే. మరి భగవంతుడు రాసినటువంటి రాత, విధిరాతని ఎవరు తప్పించలేం కదా! అది నాది అనుకున్నది మన జీవితంలో ఎప్పటికైనా అది మనదే అవుతుంది. కానీ అది నాది కాదు అనుకోని దాని మీద ఇష్టపడిన దా మన జీవితంలో అది ఎప్పటికీ కూడా మనది కాదు అనేది ఎప్పటికైనా మనకది అర్థం అయితేనే ఉంటది. అది కొన్ని సంఘటనల ద్వారా మనకు తెలియజేస్తూనే ఉంటది. కానీ ఈ తులారాశి మీద ఈ భార్యాభర్తలు ఇంత ప్రేమగా, ఇంత అందంగా, ఇంత ఆప్యాయతగా ఉంటారు కదండీ! మరి వీళ్ళ మీద చిన్న చిన్న గొడవలేటండి? ఆర్థిక ఇబ్బందులేటండి? మాకు ఈ బాధలేంటండి అంటుంటారు కదండీ! అవన్నీ కూడానండి నరఘోష, నరదిష్టి ద్వారా కూడా మన కుటుంబం మీద దాని తాలూకు ఇంపాక్ట్ తొంభై శాతం పడతదండి. మనం నరఘోషే కదా! ఎహే! నరదిష్టే కదా! అనుకుంటాం. కానీ నరులు యొక్క దిష్టితోటి పచ్చటి చెట్టు కూడా ఎండిపోతుందంటారు. అలాంటిది మీ అందమైనటువంటి జంట, మీ అందమైనటువంటి కుటుంబం మీద ఈ ఘోష పడదంటారు. అందుకే ప్రతి ఒక్కరికి చెప్తుంటాను, మీరు ఎప్పుడూ కూడా భగవంతుని యొక్క నామాన్ని మనసులో స్మరిస్తూ, స్మరిస్తూ, స్మరిస్తూ ఉండండి. మీరు ఆధ్యాత్మికంగా గుడికి వెళ్తుంటారు, ఇంట్లో పూజ చేసుకుంటుంటారు. అయినప్పటికీ కూడా మీకు కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, బాధ వచ్చినా, ఏదొచ్చినా సరే మీ ఇష్టదైవాన్ని శ్రీరామ, శ్రీరామ, శ్రీరామ అనుకోండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనుకోండి. శ్రీ ఆంజనేయం, శ్రీ ఆంజనేయం, శ్రీ ఆంజనేయం అనుకోండి. మీ ఇష్టదైవాన్ని ఏ నామముతో పలికినా సరే ఆ భగవంతుని యొక్క ఆశీర్వాదంతో మన కుటుంబం మీద ఏదైనా నరఘోష ఉన్నా, నరదిష్టి ఉన్నా, ఏమైనా ఇబ్బందులున్నా, ఆర్థికంగా ఇబ్బందులున్నా, మనసులో ఏమైనా బాధలున్నా అవన్నీ కూడా తొలగిపోతాయండి. భగవంతుడు మనల్ని ఎప్పుడు కూడా కాపాడుతుంటాడండి. తన బిడ్డలమైనటువంటి మనల్ని ఎప్పుడు కూడా రక్షిస్తూ ఉంటాడండి ఆ భగవంతుడు. ఇంకా చాలా మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. అందుకే ఇప్పటికే చెప్తున్నా, నా ఛానల్ ఇంకెవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి, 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 దయచేసి ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ సెక్షన్లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.